Arunachalam, నువ్వు చెప్పిన డైరెక్టర్స్ అందరూ వచ్చారు. వారు శివరాజా, వారు రాజవంశీ, వారు కేవీబీ, వీరు జీకే.
కూర్చోండి. అందరూ కాఫీ తాగారా? నేను మిమ్మల్ని పిలిపించినందుకు ఆశ్చర్యంగా ఉండొచ్చు. నేను సినిమా తీయాలనుకుంటున్నాను. కంపెనీ పేరు అరుణాచలం ప్రొడక్షన్స్.
ఎంత పెద్ద కోటీశ్వర్లు సడన్ గా పిక్చర్ ఎందుకు తీయాలనుకున్నారు?
మంచి ప్రశ్న. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. ఇలా చూడండి, ఒక వ్యక్తి ఎంత గొప్పవాడైనా, ఎంత పెద్ద కోటీశ్వరుడైనా, ఎంత పెద్ద బిజినెస్ మ్యాన్ అయినా అతనెవరో నలుగురికి తెలియదు. అతనెవరో నలుగురికి తెలియాలంటే ఈ రోజుల్లో రెండే దారులు. ఒకటి, తను రాజకీయాల్లో ఉండాలి, లేదా సినిమా తీయాలి. నాకు రాజకీయాలు ఇష్టం లేదు, అందుకే సినిమా తీయాలనుకున్నాను.
పిక్చరు చిన్న పిక్చరా పెద్ద పిక్చరా?
ఈ హోటల్ చిన్న హోటలా పెద్ద హోటలా?
పెద్ద హోటలే.
పెద్ద పిక్చరే. కానీ ఓ షరతు, ఈ పిక్చర్ని పది రోజుల్లోనే పూర్తి చేయాలి. పిక్చర్కి అయ్యే ఖర్చు పది కోట్లు. ఖర్చు కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, తక్కువ మాత్రం కాకూడదు. ముఖ్యమైన విషయం, పిక్చర్ పది రోజుల్లోగా రెడీ అవ్వాలి. చెప్పండి, మీలో ఎవరు చేయగలరు? మీరు రెడీయా?
ఇండస్ట్రీలో నాకంటూ ఓ మంచి పేరుంది సార్, దాన్ని చెడగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. వెళ్ళొస్తాను.
మీరు?
వారికైనా ఇండస్ట్రీలో మంచి పేరుంది సార్. ఇక ముందే నేను పేరు తెచ్చుకోవాలి. వస్తాను సార్.
ఇందులో మీరే హీరోగా నటిస్తున్నారా?
నేను ఇప్పుడు నటిస్తూనే ఉన్నాను. ఎందుకులేండి, హీరో ఎవరన్నారుగా? పెద్ద హీరో, చూస్తే మీరు షాక్ అయిపోతారు. చూడండి. ఏం లేచారు?
సార్, అపార్థం చేసుకోకండి. జనరల్గా హీరో పోస్టర్ మీద మనుషులు పెట్టి పేడ కొట్టిస్తారు. ఈయన్ని హీరోగా పెడితే గొడ్లే వచ్చి పేడేస్తాయి. I'm sorry.
మామా మామా మామా, శాంతి శాంతి సార్, మీరు బయలుదేరండి, కరుస్తాడు.
అల్లుడు నన్ను ఎంత మాట అంటాడా? కత్తి తీయమను, నరికేస్తా, పేగు తీసేస్తా.
మామా మామా ప్లీజ్.
అల్లగరగా రే
సార్, మీ పిక్చర్ని నేను ఒప్పుకుంటున్నాను.
మామా సంతోషమేగా? Thank you mister G K. Nandini, వారికి ఐదు కోట్లు అడ్వాన్స్.
Yes sir.
రామావా?
ఎటు పక్క?
ఇటు పక్క.